మిగిలిన వారిని పోలీసు వారిని పంపించి కిందకి దింపడం జరుగుతుంది. అర్థం చేసుకుని మీరే ముందే దిగవలసిందిగా కోరుకుంటున్నాము. లేని ఏడల పోలీసు వారు మిమ్మల్ని వాహనం పై నుండి దింపివేయడం జరుగుతుంది. అది బాగున్నది కాబట్టి మీరే దిగాలన్నా ప్లీజ్. అన్నా, లడ్డు వేలం పాటలో పాల్గొన్న వారు మాత్రమే ఉండాలి అక్కడ. అది కూడా వారితో పాటు మరొకరికి మాత్రమే అవకాశం ఉంటుంది. వేదిక
మీర్పేట్ వాసవి కన్యకా పరమేశ్వరి సంఘం వాళ్ళు మధ్యాహ్నం లడ్డు అనంతరం అన్నదాన అన్న ప్రసాద వితరణ జరపబడుతుంది. కావున అందరూ కూడా లడ్డు వేలం అనంతరం ప్రసాదం తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
హలో, భాగ్యనగర గణేష్ ఉత్సవ సమితి 45వ సామూహిక నిమజ్జనోత్సవంలో బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి వారి ఆధ్వర్యంలో నవరాత్రులను ముగించుకున్నటువంటి గణనాథుడు మరి కాసేపట్లో తన యొక్క ఊరేగింపును ముగించుకొని బాలాపూర్ బొడ్రాయి వద్దకు విచ్చేస్తున్నాడు. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క సామూహిక నిమజ్జనోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా మనం చేస్తున్నాము. అలాగే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి యావత్ దేశం ఎదురు చూస్తున్నటువంటి బాలాపూర్ వినాయకుడి యొక్క లడ్డు వేలం పాట మరి కాసేపట్లో ప్రారంభించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా పోలీసు వారికి, బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి కమిటీ వారికి, అలాగే వాలంటీర్స్ అందరికీ కూడా సహకరించి ఈ యొక్క నిమజ్జనోత్సవాన్ని ప్రశాంతంగా జరుపుకున్నామని మనవి చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం లడ్డూ వేలం పాటలో కొత్తగా పేర్లు నమోదు చేసుకున్న వారు చైతన్య స్టీల్స్ లింగాల దశరథ్ గౌడ్ గారు, కర్మంఘాట్ వాస్తవ్యులు, అలాగే అర్బన్ గ్రూప్ సామ ప్రణీత్ రెడ్డి గారు, సాహెబ్ నగర్ వాస్తవ్యులు, అలాగే కొలన్ శంకర్ రెడ్డి గారు, మాజీ single window chairman Balapur Bandlaguda bank వారికి, అలాగే శ్రీ గీతా డైరీ లక్ష్మీనారాయణ గారు, వీరు కొత్తగా ఈ సంవత్సరం బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి వద్ద వారి యొక్క పేర్లను నమోదు చేసుకుని ఉన్నారు. వీరందరూ కూడా కాసేపట్లో బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి నిర్వహించే లడ్డు వేలం పాటలో పాల్గొనడం జరుగుతుంది. వినాయకుడు ఇక్కడ విచ్చేసిన తర్వాత భక్తుల కోలాహలం మధ్యలో మీ యొక్క జోబులు కత్తిరించేవారు ఉంటారు. దయచేసి మీ యొక్క విలువైన వస్తువులను జాగ్రత్తగా కాపాడవలసిందిగా కోరుకుంటున్నాము. మీకు మీ చుట్టుముట్టు ఎవరైనా అనుమానాస్పదమైన వ్యక్తులు ఉంటే దయచేసి పోలీసు వారికి రిపోర్ట్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాము. అలాగే మా యొక్క నవరాత్రులకు ఇంత ఘనంగా జరుపుకోవడానికి సహకరించినటువంటి రాచకొండ కమిషనరేట్ పోలీస్ సిబ్బంది వారికి, కమిషనర్ సుధీర్ బాబు గారికి, డీసీపీ గారు సునీతారెడ్డి గారికి, సత్యనారాయణ గారికి, ఏసీపీ గారు.